పితా పుత్ర పరిశుద్ధాత్మనామమున ప్రభువునందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాటి ధ్యానాంశం ఇరుకైన మార్గము. లూకా శుభవార్త 13వ అధ్యాయం 22 నుండి 30 వచనాలు మనం ధ్యానించినట్లయితే ప్రభు చెప్పే ఉపమానం మనకి కొంత ఇబ్బందికరంగా అనిపించవచ్చు. మీరు నిత్య జీవంలోకి అడుగుపెట్టాలంటే ఇరుకైన మార్గమున ప్రవేశింపుడు అంటున్నాడు. నిజమే ప్రియులారా, మనం అందరం ఖాళీగా భారీగా ఫ్రీగా ఉన్న చోట్లకి వెళ్తాం, కానీ ఇరుకైన మార్గంలో ప్రయాణించడానికి ఇబ్బంది పడతాం. మరి ప్రభు ఎందుకు మీరు ఇరుకైన మార్గమున ప్రవేశింపుడు, అది మీకు నిత్య జీవానికి వారసులుగా చేస్తుంది. అసలు ఈ ఇరుకైన మార్గం ఏమిటి? మనం ఎందుకు ఇరుకైన మార్గంలో ప్రవేశించాలి? తద్వారా మనం నిత్య జీవాన్ని ఎలా పొందుకోగలము అని ఆలోచించి చూసినట్లయితే, ఇక్కడ ఇరుకైన మార్గము అంటే మొదటగా దేవుని యొక్క ఆజ్ఞలు పాటిస్తూ ఎప్పుడైతే జీవిస్తామో మనం ఇరుకైన మార్గంలో ప్రవేశించే క్రైస్తవులుగా ఉంటాం. ఎందుకంటే దేవుని ఆజ్ఞలు 10, ఆ 10 ఆజ్ఞల్ని ఆయన సమ్మరైజ్ చేసి 2 ఆజ్ఞల్లో పెట్టారు. మొదటిది దైవ ప్రేమ, రెండవది సోదర ప్రేమ. దైవ ప్రేమ కలిగి సోదర ప్రేమ లేకపోయినట్లయితే మనం ఇరుకైన మార్గంలో ప్రవేశింపలేం. సోదర ప్రేమ కలిగి దైవ ప్రేమ లేనట్లయితే ఇరుకైన మార్గంలో ప్రవేశించలేము. ఎందుకు ఇరుకైన మార్గంలో ప్రవేశించడం అంటే దీనికి ఉదాహరణ ఏంటి అంటే, ఇష్టము ఉన్న చోట కష్టం అనేది కనబడదు. మనకు నచ్చిన వ్యక్తితో ఎంత దూరమైనా వెళ్ళడానికి ఇష్టపడతాం. మనం నచ్చిన మనుషుల కోసం ఎటువంటి త్యాగక్రియలైనా చేయడానికి ఇష్టపడతాం. వాళ్ళతో ఎటువంటి కష్టాలైనా భరించడానికి ఇష్టపడతాం. ప్రియులారా, మొదటగా ఇరుకైన మార్గంలోకి మనం ప్రవేశించాలంటే దేవుని పూర్ణ హృదయంతో, పూర్ణ మనస్సుతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ శక్తితో ప్రేమించడం మనం నేర్చుకోవాలి. రెండవది, ఇరుకైన మార్గంలో ప్రవేశించాలి అంటే దేవుని యొక్క ఆజ్ఞలను ప్రేమించాలి. అందుకే యోహాను గారు అంటారు, ఆయన ఆజ్ఞలు అంత కఠినమైనవి కావు. ఎందుకంటే ఆయన ప్రేమించడం మొదలు పెడితే ఆయన ఆజ్ఞలు సులువైనవే. ఇరుకైన మార్గము గురించి చూసినట్లయితే ఒక మిలిటరీ వ్యక్తి మిలిటరీకి ట్రైనింగ్ అవుతున్నప్పుడు ఎన్ని కష్టాలు అనుభవిస్తాడు, ఎంతగా ఓర్చుకుంటాడు. కారణం ఏంటంటే ఆ ఉద్యోగాన్ని పొందుకోవాలని. అలాగే మనం క్రీస్తు ప్రభుని ప్రేమించడం మొదలు పెడితే ఇరుకైన మార్గంలో ప్రవేశిస్తాం, ఆ ప్రభు శక్తిని పొందుకోగలుగుతాం. మానవ శక్తి, మానవులు బలహీనులం కాబట్టి మన శక్తి మనకు చాలదు. కాబట్టి దేవుని యొక్క అనుగ్రహం మనకు కావాలి. దేవుని మార్గంలో నడవాలన్నా, దేవుని చిత్త ప్రకారంగా జీవించాలన్నా, దేవుని బిడ్డలుగా జీవించాలన్నా మనం దేవుని యొక్క అనుగ్రహం లేకపోతే మనం చేయలేము ప్రభువునందు ప్రియులారా. అందుకే గాబ్రియేలు దూత మరియ తల్లితో చెప్పింది, ఏలైనా ఆయనకి సమస్తము సాధ్యమేనని. కావున నీవు నేను ఇరుకైన మార్గంలో ఎందుకు ప్రవేశించాలంటే ఆ ఇరుకైన మార్గము నిన్ను నన్ను నిత్య జీవానికి తీసుకువెళుతుంది. ఉదాహరణకు చూసినట్లయితే జోజప్ప గారు తను ప్రదానం మరియ తల్లికి ప్రదానం చేయబడ్డ తర్వాత, మరియ తల్లి ఆయనకి ప్రదానం చేయబడ్డ తర్వాత వెంటనే ఒక పిడుగు లాంటి వార్త వచ్చింది. ఏంటంటే మరియ తల్లి మరియమ్మ గారు గర్భవతి అయిందని తెలిసి కూడా ఆయన కలలో దేవుడు చెప్పిన మాట ఇలలో నెరవేర్చడమే చాలా కష్టం. ఒక యువకుడు ముఖ్యంగా గర్భవతి అయిన స్త్రీని వివాహం ఆడడం అంటే, కన్యని వివాహం ఆడడం అంటే అంత సులువు కాదు. కానీ జోజప్ప గారు దేవుని మీద ప్రేమతో దేవుని వాక్యానికి లోబడి ఆ ఇరుకైన మార్గంలోనే ప్రవేశించారు ప్రియులారా. మరి నీవు నేను కూడా చిన్న కష్టం ఎదురైతే ఎందుకు ప్రభువా నాకు ఈ కష్టం అంటాం, ఎందుకు ప్రభువా నాకు ఈ శ్రమ అంటాం. ఇక మూడవది, దేవుని ఇరుకైన మార్గంలో ప్రవేశించడం అంటే దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చడమే. కావున ప్రభువునందు మిక్కిలి ప్రియులారా, మన చిత్తం నెరవేర్చడం మనకిష్టం, కానీ దేవుని చిత్తం నెరవేర్చడమే మన జీవిత గమ్యం కావాలి. అదే పునీతులందరి జీవితాల్లో జరిగాయి. యేసు ప్రభు కూడా గెత్సెమనే తోటలో ఆయన చెప్పిన మాట, తండ్రి నా చిత్తము కాదు నీ చిత్తం, నీ చిత్తమైతే ఈ పాత్రను నా నుండి తొలగించండి, అయినను ఇది నా చిత్తము కాదు నీ చిత్తమే అన్నారు. యేసు ప్రభువే ఇరుకైన మార్గాన్ని మనకి చూపించి ఉన్నారు. కావున ప్రభువునందు మిక్కిలి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం అందరం కూడా మూడు కార్యాలు చేయాలి. మొదటగా దేవుని ప్రేమించడం, రెండవదిగా ఆయన ఆజ్ఞలు పాటించడం, మూడవదిగా ఆయన చిత్తాన్ని నెరవేర్చడమే ఇరుకైన మార్గం. తద్వారా మనం పరలోక రాజ్య వారసులుగా మారుదాం. పితా పుత్ర పవిత్ర ఆత్మనామమున ప్రభు మిమ్మందరినీ ఆశీర్వదించి కాచి కాపాడునుగాక. ఆమేన్.